హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు నోని ఫ్రూట్ గురించి ప్లస్ మడ్డి చెట్టు గురించి దాని డిఫరెన్సియేషన్ ఏంటనేది నేను చూపిస్తానండి. అట్లానే నోని ఫ్రూట్ జ్యూస్ ఎలా తయారు చేశాను, ఎలా వాడుకోవాలనే విధానం కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి నూనె ఫ్రూట్ చెట్టు. The flower, పిందె, పూత అన్నీ ఒకే దీంట్లోనే వస్తాయండి. ఇదిగో చూసారు కదా, ఇది అలా ఉంటుందన్నమాట. కాయి, పిందె ఇలా ఉన్నాయి చూడండి, అలా ఉంటుంది. తర్వాత ఇవి ఫ్రూట్స్ అండి. ఇవి చాలా ఫ్రూట్స్ వస్తాయి దీనికి. కొమ్మ బరువు కూడా ఎక్కువ ఉంటాయి, కొమ్మలు వంగిపోయినట్టు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మడ్డి చెట్టు అండి. ఇది న్యాచురల్గా బయట చాలా చోట్ల కనపడతా ఉంటుందండి. ఎంతమందికి ఐడియా ఉందో నాకు తెలీదు. కాకపోతే ఇది కూడా చాలా మెడిసినల్ వాల్యూ ఉన్న ఫ్రూట్ అంట. ఇది మడ్డి చెట్టు అంటారు దీన్ని. ఈ కాయలు కూడా చూడండి, సేమ్ అదే నూనె ఫ్రూట్ ఎలా ఉందో అదే మాదిరిగా ఉంది. కాకపోతే చిన్న సైజు ఉంది. లీఫ్ కూడా అలానే చిన్నగా ఉంది. చెట్టు కూడా పెద్దగానే అవుతుంది అనమాట. నూనె ఫ్రూట్ చెట్టు ఎట్లా పెరుగుతుందో అట్లా పెద్ద చెట్లే పెరుగుతాయి ఇవి కూడా, వృక్షంలాగా. అయితే ఇది తమిళనాడు సైడు చాలా మెడిసినల్ వాల్యూ ఉన్న చెట్టుగా దీన్ని ఉపయోగించుకుంటారంటండి. అక్కడి నుంచి మా తోటకి ఒక ఫ్యామిలీ వస్తే ఈ ఫ్రూట్స్ చూసి చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఇక్కడ కొన్ని కోసుకొని కూడా తిన్నారనమాట. ఇది వచ్చేసి నూనె ఫ్రూట్ జ్యూస్ ఎలా తయారు చేసామో చూపిస్తున్నాను. ఈ నూనె ఫ్రూట్స్ వచ్చేసి 21 డేస్ పర్మెంటేషన్ చేయడానికి పెట్టానండి. ఇది 1 వీక్కి ఇలా తయారైనాయి చూడండి. 1 వీక్లో ఇలా జ్యూస్ కూడా కొద్దిగా దిగింది. తర్వాత నేను 21 డేస్ పర్మెంటేషన్ చేశాను కదండి, ఆ తర్వాత ఇలా వచ్చినాయి ఫ్రూట్స్. ఆ ఫ్రూట్స్ని ఇలా అన్నీ తీసి చూస్తే అడుగున కొద్దిగా ఫ్రూట్లోంచి వచ్చిన జ్యూస్ అండి ఇదంతా. తర్వాత వాటిని ఫ్రూట్స్ని కూడా స్మాష్ చేసి చక్కగా గుజ్జులాగా వచ్చేసింది. ఆ గుజ్జునంతా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాము. దాన్ని ఎలా ఇది చూసారు కదా, ఇదిగో గుజ్జు అంతా ఎలా వచ్చింది చూడండి. ఈ జ్యూస్ అంతా ఇలా ఉంది, స్మూతీ లాగా ఉందన్నమాట. దాన్ని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాము. దీన్ని ఎలా వాడాలనే చెప్తానండి. ఇది 2 టేబుల్ స్పూన్స్ జ్యూస్ తీసుకొని ఒక గ్లాస్లో ఒక స్పూను బెల్లము, ఒక హాఫ్ లెమన్, హాట్ వాటర్ కలిపి మిక్స్ చేసుకోవాలండి. అది రోజు ఉదయమే ఒకే టైంకి, ఉదయం సాయంత్రం 2 పూట్ల తీసుకోవచ్చు. ఇలా 90 డేస్ తీసుకోవడం వల్ల చాలా వరకు రిలీఫ్ వస్తాయంటండి. పెయిన్ రిలీఫ్ వస్తుందంట. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉంటాయంటండి. ఇది ఇలా వాడుకోవచ్చు. Thank you for watching.